Hi, welcome back. ఇప్పుడు కూడా ఇంకా పనులు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ వీడియోలో నేను ఎలాగా ట్రైన్ని ఇంజిన్ని ఎట్లాగ బయటికి తీశారు, ఎంత నీట్గా చేసి బయటికి తీశారు, దీని గురించి నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ మా ఈ ఎస్ slbc టన్నెల్లో ఏ పనులు అవుతున్నాయి, దీని గురించి నేను ఇందులో క్లియర్గా నేను చెప్తాను. చాలా ఇబ్బందికరంగా ఉన్నది, ఎందుకంటే ఎక్కువ రోజులు అయిపోయింది. మేము కూడా డైలీ డ్యూటీ చేయడం వల్ల మాకు కూడా కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అని అట్లాగా వస్తూనే ఉంటాయి. ఒకసారి ఈ చెప్పే ముందు ప్లీజ్
వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు, సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసుకున్న వల్ల నోటిఫికేషన్స్ మీరు నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు వస్తుంది. చాలామంది అడుగుతున్నారు అమౌంట్ వస్తుందని. నో అండి, ఇప్పటి వరకు అయితే ఏమీ నాకైతే రాలేదు. ఎందుకంటే మీకు యూట్యూబ్ చాలా కష్టము రావాలంటే. నాలుగు వేల వాచ్ అవర్స్ ఉండాలి, నెక్స్ట్ టెన్ మిలియన్స్ వ్యూస్ ఉండాలి, నెక్స్ట్ అలాగే సబ్స్క్రైబర్స్ వెయ్యికి పైన ఉండాలి. ఇవన్నీ కూడాను వన్ ఇయర్లో ఇవన్నీ రావాలి. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్ ఇట్లా అట్లా చేస్తాను చూడండి. నాకైతే ఏ ప్లేస్లో ఉంటే ఆ ప్లేస్లో మౌత్ ఇవన్నీ పెట్టుకోలేం కదండి మనం ఇటు న్యూస్ ఛానల్ అందు గురించి అని నాకు మామూలుగానే మొబైల్లో నేను ప్రజెంట్ అయితే చేస్తున్నాను. ఇలాగా మీరు నాకు సపోర్ట్ చేశారంటే ప్లీజ్ ఇంకా నేను ఇలా ఇట్లాంటివి ఎన్నో పెడుతూనే ఉంటాను.
చాలామంది మా ఫ్రెండ్స్ అనుకుంటున్నారు ఇట్లా వీడియోస్ పెట్టిస్తే అమౌంట్ వచ్చేస్తుంది, అట్లా ఏమీ రాదండి. చాలా కష్టపడాలి ఇట్లా చేయాలంటే. ఇవంతా మేము కూడాను ఇక్కడ నైటు నైట్ మొత్తం కూడా మేము వర్క్ ఇందులో డ్యూటీకి వస్తే చేస్తామండి. ఎందుకంటే షిఫ్ట్ వైజ్ ఉంటుంది. ఇవంతను అంటే ఇక్కడ అందరూ అన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయి, అందు గురించే మొత్తం ఏదో ఒకటి మనము చేస్తూనే ఉండాలి. లోపల పని మాత్రము పని అయితే కంటిన్యూగా అవుతూనే ఉంటుంది. ఎందుకంటే ఈ పని ఆగే పరిస్థితి లేదని ఇక్కడ ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక్కడ కలెక్టర్ గారు కూడా అందరు కూడాను ఇక్కడ చాలా బాగా అంటే ఇక్కడ ఏర్పాట్లు కానీ అన్నీ కూడా నీట్గా ఇక్కడ చేసి ఉన్నారు. ప్రజెంట్ అయితే అందరికి కూడా ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళు అందరు కూడాను. ఇదైతే ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇప్పుడు ఈ సర్వీసెస్ టన్నెల్లో సిచ్యువేషన్ ఇలాగ ఉన్నది. వాటర్ అయితే తక్కువగా అంతే తగ్గట్లేదు. ఈ ఇట్లాగే అంటే ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే పెద్ద పెద్ద రాడ్స్ అయితే ఇప్పుడు ఇంకా కూడాను పెద్ద పెద్ద వస్తున్నాయి. మట్టి అయితే మట్టితోటి సహా ఈ రాడ్లను కన్వర్జేషన్స్ బెల్ట్ లాస్ట్ వరకు ఉన్నది కాబట్టి అవి కూడాను కంటైనర్లు ఇవన్నీ కూడాను లోపల ఈ కాంక్రీట్కి సంబంధించిన ఐటమ్స్ అంటే కలుపుతారు కదండి, అవన్నీ కూడాను లోపల ఉన్నాయి. అవి ఒకటికి ఒకటి గుద్దుకొని ఏంటంటే పోనీ ఎట్లా ఉన్నవి అట్లా లేవండి. ఎందుకంటే మట్టి మొత్తం కూరుకుపోయి అవి ఏంటంటే గట్టిగా అయిపోయి అనమాట. కాంక్రీట్ ఎట్లా ఉంటుందో అట్లాగా మనకి హార్డ్గా అయిపోయి ఇవి తీయడానికి చాలా ఇబ్బందిగా ఉన్నది. ఈ అందులోట ఇది ఇది ఏంటంటే పెద్ద మిషన్ వెనక్కి కొట్టుకొచ్చింది కదా, ఆ కింద ఉన్న ఈ ఇంజిన్ అండి. ఇదైతే ఇప్పుడు తీస్తున్నారు. ఇంజిన్కి ఎలాగైనా బయట తీసుకుని మంచిగా మేము సాఫ్ చేసాము. ఇది సాఫ్ చేయడంతో ఫస్ట్కి ఇప్పటికైతే ఒక ముప్పై నలభై మీటర్ల ముందుకి మొత్తం క్లియర్ చేస్తుంటారు ఒక సైడ్ నుంచి. అలాగా ఎన్ని రోజులు పడుతుందో చూడాలి. ఇదైతే ఇప్పటి వరకు అయితే వన్ మంత్ టూ మంత్స్ దగ్గర దగ్గర వచ్చేస్తుంది. అంత టూ మంత్స్ అవ్వలేదు, నెక్స్ట్ వన్ మంత్ ఫిఫ్టీన్ అలాగ అయిపోతుంది. నెక్స్ట్ ఈ ఇదే కాదండి, ఇందులో ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి కింద, అవి తీయడానికి అన్నీ ట్రై చేస్తాము. అందు గురించి ఇది ఎన్ని రోజులు అవుతుంది ఈ టన్నల్ పని అనేది మనకైతే క్లియర్గా తెలియదు. కొన్ని సంవత్సరమైన పట్టొచ్చును, ఎక్కువైనా పట్టొచ్చును, ఎందుకంటే చాలా ఉన్నదండి. కానీ ఈ మొత్తం తీస్తారనేది మనకు తెలియదు. ఇక్కడ కంపెనీ వాళ్ళకి సంబంధించింది ఇదంతను. ఎందుకంటే మొత్తం మట్టి తీయాలంటే ఇక్కడ చాలా ప్రాసెస్ అవుతుంది. ఇది ఎప్పుడు వరకు అనేది తెలియదు. ఇది కూడా మొత్తం అంటే ఇప్పుడు వరకు అయితే చాలా వరకు క్లియర్ చేశారు, చేస్తున్నారు. చూడంటే అలాగా ఇవి చూడండి మట్టి మొత్తం తీయడం ఇందులో నుంచి మొత్తం ఇవన్నీ క్లియర్ చేసి ఇది బయటకైతే తీసారండి. వేరే వీడియోలో నేను చూపిస్తాను. నెక్స్ట్ ఇవి కూడాను ఇక్కడ పని చేస్తుండాలి, కొంచెం రెస్ట్ తీసుకుంటుండాలండి. లేదంటే ఆవేశంలాగా అంటే కొంచెం ఆక్సిజన్ తక్కువ కాబట్టి కొంచెం అదే పని చేస్తారు అందరూ. చూడంటే కొంచెం రెస్ట్ తీసుకుని చేయడం వల్ల కొంచెం ఇబ్బందికరమైన, ఎందుకంటే ఎక్కువ మంది ఒక దగ్గర ఉండడం వల్ల ఆక్సిజన్ తక్కువ, అంటే పని కూడా ఇక్కడ గాలి కూడా ఆడకపోవడంతో అందరు కూడాను. నెక్స్ట్ ఇక్కడ ఈ రాడ్లు పెద్ద పెద్ద కోడిమాటి పొగ వల్ల ఇబ్బందులు ఇవన్నీ కూడాను మనకు కూడాను ఆ గాలి పీల్చడం వల్ల హెల్త్ ప్రాబ్లం వల్ల ఇవన్నీ హెల్త్ అంటే అవి రోజు అదే పని మీద ఉంటాం కాబట్టి మనము రోజు డైలీ లోపలికి వెళ్ళాలి రావడం ఇవన్నీ కూడాను కొంచెం ఇక్కడ ఇబ్బంది కూడిన అంశాలే. సో ఏంటంటే కానీ మనము ఒట్టిగే కాదు కదండి, మనకి అందరికీ గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తే అదే డబ్బులు ఇవ్వదు కదండి. అందు గురించే ఇవన్నీ తప్పక మనం చేయాలి. ఓకేనండి. అది చూడండి, ఇదంతా పెద్ద పెద్ద రాడ్స్ ఇవన్నీ చూడండి ఒకటి ఇవన్నీ కూడాను కింద మట్టిలో ఉన్నవేనండి. ఇది నీట్గా మనము సాఫ్ చేసి పెద్ద పెద్దవి ఇవన్నీ కూడాను బయటికి వెలికి తీస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇంకా ముందు వరకును ఇట్లాగే ఉంటుందని ఇక్కడున్న ఇంజనీర్స్ వీళ్ళందరూ చెప్తున్నారు. ఇవైతే ఒకటి వన్ బై వన్ తీయడానికి మేమైతే ట్రై చేస్తున్నాము. ఎట్లాగైనా బయటికి ఇవి తరలించాలని వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఇవి ఎంత వేగంగా తీస్తే అంత వేగంగా ఆ బాడీలు కూడా ఇంక ఉన్నవి దొరకడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఫ్రంట్కి ఇంజిన్ అదే ఇప్పుడు టీఎంబీ అనే మిషన్ ఉన్నది కదండి, అక్కడ అక్కడ కూడా ఉండొచ్చునని వీళ్ళు అంటున్నారు. ఇప్పుడు వరకు అయితే ఏమైతే ఎక్కడ ఎవరున్నారని ఇప్పుడు వరకు పనులు అయితే కొనసాగుతున్నాయి, కానీ ఎక్కడ ఏమిటి ఉన్నదని మనకి తెలియదు కాబట్టి వాటర్ అయితే ఇక్కడ కంట్రోల్ అవ్వట్లేదు. ఇవన్నీ కూడాను ఒక సైడ్ నుంచి పెద్ద పెద్ద రాడ్స్ అని ఇవన్నీ కూడాను తీస్తున్నారు. ఇక్కడ మీరు అబ్జర్వేషన్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది చూడండి, ఒక జేసీబీ ఉంటే ఎంత సౌండ్ వస్తుంది, అది ఓపెన్లో ఉంటే. అదే మూడు నాలుగు ఒకే దగ్గర పనిచేస్తే ఎంత ఉంటుంది ఒకసారి గమనించవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఒకేసారి ఇంత వేగంగా వీళ్ళు పనిచేస్తున్నప్పుడు కూడాను కొంచెం కొంచెం అదే లేటు అవుతుంది అవుతుంది ఎందుకంటే లోపల కాబట్టి. బయట అయితే పటాపట అంటే బయట అయితే వేగంగా అయిపోయి ఈ టైంకి ఎప్పుడూ క్లియర్ చేస్తుండ్రు. చూడంటే లోపల కాబట్టి కొంచెం ఇబ్బందికి సంబంధించింది. చూడండి మొత్తం ఈ ఇంజిన్ అయితే మొత్తం వాటర్ తోటి ఈ ఎస్డిఆర్ఎఫ్ దగ్గర ఈ ఇంజిన్ ఉంటుంది కదండి, అది కింద ఉన్నది, ఆ ఇంజిన్ తోటి బాగా చాలా బాగా వీళ్ళు సాఫ్ చేశారు. ఇంజిన్ తోటి కాదండి, ఇక్కడ పెద్ద పెద్ద పైపులు కూడా ఉన్నాయి, వీళ్ళ దగ్గర కూడా ఉన్నాయండి, కంపెనీ వాళ్ళ దగ్గర కూడాను. ఇవైతే వీళ్ళు అంటున్నారు కొన్ని కోట్ల రూపాయలు ఇక్కడ నష్టమైతే జరిగింది ఇప్పుడు వరకు అయితే. ఈ టన్నులు పెద్ద పెద్ద మిషన్స్, ఆ మిషనేనండి ఇప్పుడు కనీసం మూడు వందల యాభై కోట్లట మిషను, లోపల ఉన్నది మిషను. దానికి సంబంధించిన గ్యాస్ ఇవన్నీ కూడా చాలా విలువైన ఐటమ్స్ అండి. కొన్ని కొన్ని కో అదే వందల రూపాయలు వందల కోట్లు ఇక్కడ నష్టంగా వాటిల్లిందండి. కానీ ఏదో మరి వీళ్ళు ఏం చేస్తారనేది మనకు తెలియదు. లో ఇంకా మళ్ళీ ఈ సంవత్సరంలో అయితే ఈ సొరంగాన్ని కంప్లీట్ చేస్తామని వీళ్ళు చెప్తున్నారు. సైడ్ నుంచి వెళ్ళొచ్చు, లేకపోతే అదే ప్లేస్లో ఉంటే, కానీ అదే ప్లేస్లో వెళ్ళాలంటే ఆ మిషన్ ఇప్పుడు తీయాలండి. అది తీయడానికే కొంచెం ఇబ్బంది, కొంచెం అంటే చాలా ఇబ్బంది. అది తీయాలంటే చాలా వరకు లోపలికి వెళ్ళాలి. అక్కడైతే వాటరు కంట్రోల్ అవ్వట్లేదు ఇప్పుడు కూడాను. ఈ డాగ్స్ అని కేరళ నుంచి తెప్పించడం జరిగింది. అవి కూడాను ఇంకా అంటే ఇన్ని రోజులైంది కాబట్టి ఎక్కడ ఏవైనా ఉంటాయని వాళ్ళు అంటే ఇప్పుడు కూడాను ఎక్కడైనా స్మెల్ వస్తే ఆ స్మెల్ పట్టుకొని ఇక్కడ విక్టిమ్ అదే ఇక్కడ బాడీ ఉంటే బాడీ తీయడానికి ట్రై చేస్తున్నారండి.
అదే కాదండి, జియోగ్రాఫికల్ నెక్స్ట్ వీళ్ళందరూ కూడాను చాలా ఇక్కడ పనులు అయితే మెమొరీగా సాగుతున్నాయి. ఇది కూడా అండి, ఈ డాగ్స్ అయితే మళ్ళీ వచ్చింది, అక్కడే బాడీ దొరికింది ఆ పక్కనని, అందు గురించి మళ్ళీ వీటికి తీసుకొచ్చి వీళ్ళు ట్రై చేస్తున్నారు. ప్లీజ్ మీకు నచ్చినట్టుగా ఉంది ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.